ఎనుబది ఐదవ అధ్యాయము. శ్రీకృష్ణుడు వసుదేవునకు బ్రహ్మజ్ఞానమును ఉపదేశించుట. శ్రీకృష్ణుడు దేవకీదేవి యొక్క ఆరుగురు మృతపుత్రులను సజీవులనుగా తీసుకుని వచ్చుట. శ్రీ బాదరాయణీరువాచ. శ్రీ శుకుడు వచించెను. పరీక్షిన్ మహారాజా, ఒకనాడు ప్రాతకాలమున బలరామకృష్ణులు తమ తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులకు పాదాభివందమున పాదాభివందనం మొనర్చుటకై వారి కడకు వచ్చిరి. అంతట వసుదేవుడు ప్రేమతో వారిని అభినందించెను. వసుదేవుడు కురుక్షేత్రమున తమ తనయులైన బలరామకృష్ణుల ప్రభావమును గూర్చి మునుల ద్వారా వినియుండెను. వారి మహత్వమును స్వయముగా చూచియుండెను. అందువలన ఆయనకు వారి జగదీశ్వర్ జగదీశ్వరత్వమును గూర్చి పూర్తి విశ్వాసము కుదురుకొనెను. పిమ్మట అతడు వారిని సంబోధించుచు ఇట్లు నుడివెను. కృష్ణ కృష్ణ మహాయోగిన్ సంకర్షణ సనాతన జానే వామస్య యత్ సాక్షాత్ ప్రధాన పురుషౌ పరౌ. భావము: సచ్చిదానంద స్వరూపుడవైన శ్రీకృష్ణ, మహాయోగీశ్వరుడవైన బలరామ, మీరు ఇరువురును సనాతనులు. మీరు ఈ సమస్త జగత్తునందలి ప్రకృతి పురుషులకు నియామకులు. సాక్షాత్తు పరమేశ్వరులు మీరే అని నేను మీ కృపతో ఎరుగుదును. కృష్ణ, మీరు ఈ జగత్తునకు ఆధారభూతులు, నిర్మాతలు, నిర్మాణ సామాగ్రియు మీరే. సమస్త జగత్తునకును మీరే ప్రభువులు. ఈ సమస్త జగత్తు మీకు క్రీడా పరికరము. ఏది ఏ సమయమున ఏ రూపములో ఉండునో, ఎట్లు పరివర్తనము చెందునో వాటికన్నిటికీ అన్నింటికి మీరే కారణము. ఈ జగత్తునందు ప్రకృతి రూపములో భోగ్య వస్తువులుగను, పురుష రూపములో భోక్తలుగను విలసిల్లుచుండువారు మీరే. అంతేకాదు, మీరు వాటికి అంటే భోగ్యములకు భోక్తలకు అతీ అతీతులు, నియామకులు అయిన పరమాత్మ స్వరూపులు. ప్రభు, నీవు ఇంద్రియాతీతుడవు, జన్మ అస్తిత్వాది భావ వికార రహితుడవైన పరమాత్మవు. చిత్ర విచిత్రమైన ఈ జగత్తు నీ నుండియే వ్యక్తమగుచున్నది. దాని స్రష్టవు నీవే. దేవ నర పశు వృక్షాది నానా రూపములలో జీవాత్మ రూపమున అందు ప్రవేశించి వాటిని రక్షించుచుందువు. వాటి ప్రాణ అంటే క్రియాశక్తి, జీవ అంటే జ్ఞానశక్తి రూపములలో వాటిని పోషించుచుందువు. క్రియాశక్తి ప్రధాన ప్రాణాదులైన జగద్వస్తువులలోని సృష్టి సామర్థ్యము వాటిది వాటిది కాదు, అది నీదే. ఎలయన అవి నీవలే చేతనములు గావు, అచేతనములు, జడములు, స్వతంత్రములు గావు, పరతంత్రములు. చేష్టాశీలములైన ప్రాణాదుల యందుగల శక్తివి నీవే. మహాత్మా, చంద్రుని కాంతి, అగ్ని యొక్క తేజస్సు, సూర్యుని ప్రభ, నక్షత్రముల యొక్క విద్యుత్తు యొక్క వెలుగులు, పర్వతముల యొక్క స్థిరత్వము, భూమి యొక్క ఆధార శక్తి రూపమైన వృత్తి, దాని గుణమైన గంధము, ఇవి అన్నియును వాస్తవముగా నీవే. సర్వేశ్వర, ప్రాణుల దాహము తీర్చి తృప్తిపరచుట, ప్రాణములను నిలబెట్టుట, శుభ్రపరచుట అను జలముల శక్తులన్నీయును నీ స్వరూపమే. అంతేగాక ఆ జలములలోని రసము రుచి నీవే. ఇంద్రియ శక్తి, అంతఃకరణ శక్తి, శరీర శక్తి, వేగము, కదలుట, కదిలించుట, వీచుట, ధరించుట అను వాయువు యొక్క శక్తులన్నీయును నీవే. దిక్కులు వాటి అవకాశము మధ్యగల ప్రదేశము కూడా నీవే.
ఆకాశము, దానికి ఆశ్రయభూతమైన స్ఫోటము అంటే శబ్ద తన్మాత్రము అనగా ఓంకారనాదము, దాని నుండి వెలువడు వర్ణములు, ఆ వర్ణములు సూచించడి పదార్థములు, పర పశ్యంతి మధ్యమ వైఖరి రూపాకృతులు అన్నియూ నీవే. ఇంద్రియం త్వింద్రియాణం త్వం దేవాశ్చ తదనుగ్రహః అవబోధో భవాన్ బుద్ధిర్జీవస్యానుస్మృతిః సతి. భూతానామసి భూతాదిరింద్రియాణం చ తైజసః వైకారికో వికల్పానాం ప్రధానమనుశాయినాం నశ్వరేష్విహ నశ్వరేష్విహ భావేషు తతసి త్వమనస్ త్వమనస్వరం యథా ద్రవ్య వికారేషు ద్రవ్యమాత్రం నిరూపితం. భావము: ఇంద్రియములు, వాటి ద్వారా విషయములను గ్రహించు శక్తి, వాటి అధిష్టాన దేవతలు అన్నియూ నీవే. బుద్ధి యొక్క నిశ్చయార్థక శక్తియు, జీవుని యొక్క విశుద్ధమైన స్మృతియు, సంస్కారజన్య జ్ఞానము నీవే. ఆకాశాది పంచమహాభూతములకు కారణమైన తామసాహంకారము, శబ్దాదులను గ్రహించెడి ఇంద్రియములలో తైజస శక్తియు, రాజసాహంకారము, ఇంద్రియముల యొక్క అధిష్టాన దేవతలకు కారణమైన సాత్వికాహ సాత్వికాహంకారము, అట్లే జీవుల యొక్క గమనాగమనములకు కారణమైన మాయాశక్తియు నీవే. జై శ్రీహరి. మట్టి నుండి ఏర్పడిన కుండలు మొదలగునవి నశ్వరములు. వాటికి కారణమైన మట్టి అనశ్వరము అంటే శాశ్వతము. బంగారం నుండి సిద్ధమైన వేర్వేరు నామరూపములు గల నగలు నశ్వరములు. వాటికి మూలమైన బంగారము అనశ్వరము, శాశ్వతము. అట్లే ప్రకృతి యందలి పదార్థములన్నీయు నశ్వరములు. వాటికి కారణమైన నీవు మాత్రము శాశ్వతుడవు. సత్వరజస్తమో గుణములు, వాటి వృత్తులు, వాటి పరిణామ రూపములైన మహత్తత్వాదులు పరబ్రహ్మవైన నీ యందు యోగమాయా ప్రభావమున సంకల్ప రూప జ్ఞాన యోగము ద్వారా కల్పితములు. జన్మ, అస్తిత్వము మొదలగు షడ్విధ భావ వికారములు ఎవ్వియును నీలో లేనే లేవు. వీటిని నీలో కల్పించుకొని వీటికి అనుగుణముగా నీ లీలలను ప్రదర్శించుచుందువు. ఆ కల్పన నివృత్తి అయినప్పుడు వికారరహితమైన నీ పరమాత్మ స్వరూపం బోధపడును. జై శ్రీహరి. జై శ్రీహరి.